Welcome to A P News. అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థలకు బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇటీవల నీటి పరీక్ష లీకేజీలో జరిగిన అవినీతి కుంభకోణాన్ని విచారణ జరిపి న్యాయం చేయాలని విద్యార్థి సంఘ నాయకులు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ తదితర విద్యార్థి సంఘ నాయకులు చేస్తున్న బంద్ను రాయదుర్గంలో పోలీసులు అడ్డుకుని విద్యార్థి సంఘ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో విద్యార్థి సంఘ నాయకులు రాయదుర్గం పట్టణ పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా కోసం ఏం చేయవాలి, మా ఇంటి కోసం ఏం
రద్దు చేయాలి నీట్ పరీక్షలు వెంటనే, రద్దు చేయాలి నీట్ పరీక్షలు వెంటనే. రద్దు చేస్తున్న విద్యార్థి నాయకులపై
నీట్ పరీక్షల్లో జరిగిన అవినీతి కుంభకోణంపై విచారణ జరపాలి.
జరపాలి, జరపాలి.
నీట్ అవినీతిపై కుంభకోణం పైన విచారణ జరపాలి.
జరపాలి, జరపాలి.
We want justice. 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 We want పోలీసులు శూన్యం. పోలీసులు శూన్యం. ముందస్తు ఆదేశాలను.